ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యంలో నుంచి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనం నుంచి 15వ వచనం వరకు చదువుకుందాం. ఇది వినగా నాతో మాట్లాడుచున్న స్వరమేంటో అని చూడ తిరిగి తిని తిరగగా 7 సువర్ణ దీప స్తంభములను, ఆ దీప స్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు పొలింలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠ స్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. 16వ వచనంగా చదువుకున్నాం. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. స్తుతులు అర్పించుకుని ధ్యానం చేద్దాం. ప్రేమ పరిపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మీ పునరుద్ధాన దినమందు ఉదయకాల సమయంలో జీవము కలిగిన దేవుడిపైన మీ సన్నిధికి మేము రావడానికి కృప పాలించినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మిమ్మల్ని కీర్తించి ఘనపరచడానికి సహాయం చేసినందుకై మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చదువుకున్న లేఖన భాగంలో నుంచి మానవ మాత్రుని నోటి నుంచి ఆరాధనకు సహాయకరమైనటువంటి శ్రేష్టమైన మీ తలంపులను మాకు అందించి హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో మీకు అంగీకారయోగ్యమైన ఆరాధన మేము చేయగలుగుటకు మా కృతజ్ఞతాస్తుతులు మీరు నన్ను స్వీకరించమని సమస్త విషయాల్లో మీకు మహిమను ఆరోపిస్తూ యేసుక్రీస్తు ప్రభు పేరట స్తోత్రములు చెల్లించుకుంటూ ఆరాధిస్తున్నాము తండ్రి. ప్రభునందు ప్రియ సోదర సోదరులారా, ఈ వాక్య భాగంలో యోహాను భక్తుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడిగా ఉంటూ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మిక్కిలిగా ప్రేమించబడినటువంటి శిష్యుడిగా ఉంటూ ఆయన రొమ్మున ఆనుకుంటూ ఆయన హృదయంలో ఉన్న స్పందన గ్రహించినటువంటి శిష్యుడిగా ఉంటూ ఆయన స్వయంగా వినినటువంటి జీవం కలిగిన దేవుని స్వరాన్ని, ఆ స్వరము ఎక్కడి నుంచి వస్తుందో, ఆ స్వరాన్ని వినిపించేటువంటి వ్యక్తి ఎవరో ప్రత్యక్షంగా పత్మాసు ద్వీపంలో చూచి వ్రాసినటువంటి పుస్తకము ప్రకటన గ్రంథము.
యేసు ప్రభు ఈ లోకంలో మనందరి పాప ప్రాయశ్చిత్తార్థమై ఆయన సిలువలో రక్తము చిందించి, ఆయన మరణించి, సమాధి చేయబడి, తిరిగి పునరుత్థానుడై లేచిన తర్వాత ఆయన ఎలాగున ఉన్నాడు అనే సంగతిని అదే యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఉన్నప్పుడు ఎలాగున ఉన్నాడో, పునరుత్థానుడైన తర్వాత ఎలాగున ఉన్నాడో అనే విషయాల్ని, వ్యత్యాసాన్ని ఇక్కడ ఆయన రొమ్మున ఆనుకుంటూ మిక్కిలిగా దగ్గరగా ప్రేమించినటువంటి శిష్యుడు ప్రత్యక్షంగా ఆయన స్వరాన్ని పునరుత్థానుడైన తర్వాత విని ఆయన ఎలాగున ఉంటాడో కూడా కనులారా చూచి వ్రాసినటువంటి పుస్తకంగా మనం చూస్తే ఆయన ఎలాగున ఉన్నాడు? 7 నక్షత్రములను చేత పట్టుకుని అంటే 7 సంఘపు దూతలు, సంపూర్ణ సంఖ్య. ఆయన 7వ దినమందు విశ్రమించెను, ఆయన పని పూర్తి చేసెను. పని పూర్తి చేసిన తర్వాత ఉపయోగించడానికి ఉపయోగించేటువంటి నంబరుగా 7 అనేది మనము చూస్తాం. అలాగనే 7 దీప స్తంభములు అనంటే 7 సంఘములు. సర్వలోకంలో ఉన్న సార్వత్రిక సంఘాన్ని సంపూర్ణమైన తన విలువైన నిష్కళంకమైన రక్తంలో కొనబడినటువంటి సంఘానికి సాదృశ్యంగా ఆ సంపూర్ణ సంఖ్యను ఉపయోగించి 7 దీప స్తంభముల మధ్యన సంచరించుచున్నటువంటి వాడు ఆయన ఎలాగున ఉన్నాడు? మనుష్య కుమారుని పోలి ఉన్నాడు అని తెలియచేస్తూ ఉంటున్నాడు. మనుష్య కుమారుని ఆకారముతో ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానుడైన తరువాత కూడా మనుష్య కుమారుని పోలికగా ఉన్నటువంటి మాటని ఇక్కడ మనం చూస్తున్నాం. దాదాపుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనుష్య కుమారుడు అనేటువంటి పదాలు 81 సార్లు ప్రస్తావించబడినట్టుగా మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు మనం చదివినటువంటి లేఖన భాగంలో మనము చూస్తున్నటువంటి యోహాను భక్తుడు చూస్తున్నటువంటి పునరుత్థానుడైన సజీవుడైన జీవము కలిగిన దేవుని మనుష్య కుమారుని పోలిక చొప్పునే కనబడుతున్నాడు. కానీ ఆయన యొక్క రూపము ఎలాగున ఉన్నది అని మనం చూస్తే ఆయన పాదముల మట్టుకు దిగుచున్న వస్త్రము ధరించుకొని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకొని ఉండెను. అంటే పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకుడు ఉపయోగించేటువంటి ఆ యొక్క వస్త్రము రొమ్ము సమీపములో బంగారు దట్టి కట్టబడి ఇశ్రాయేలీయుల యొక్క గోత్రముల పేర్లు లిఖించబడి ప్రధాన యాజకుడు ఉపయోగించేటువంటి ఆ బంగారు దట్టి కట్టుకుని ఉన్నాడు అనంటే, ఆ పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి అహరోను ఇప్పుడు లేడు. ఈ ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు. మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి ఒకసారి బలులు అర్పించే పని లేకుండా ఆయనే మన కొరకు బలి పశువు అయిపోయి ఆయనే పునరుద్ధానుడయ్యాడు, ఇప్పుడు జీవిస్తున్నాడు. కాబట్టి ప్రధాన యాజకుడు జీవిస్తూ ఉన్నప్పుడు ఇంకొక బలితో నిమిత్తం లేదు అని మనకు సరిపోయిన ప్రధాన యాజకుడు అని పునరుద్ధానుడైన తర్వాత కూడా నేడు మనము ఆయనను ఆరాధన చేయడానికి యోగ్యమైన రీతిలో మన ఆరాధనను ఆగ్రాణించడానికి మన మధ్యలో ఉన్నటువంటి మనుష్య కుమారుని పోలికను కలిగినటువంటి పునరుద్ధానుడైన జీవం కలిగిన దేవుని సూచిస్తుంది. 14వ వచనంలో ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవళముగా ఉండెను అనే మాట మనం చూస్తే, తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలి ఉన్నవి అని అంటే దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనంలో మహావృద్ధుడు అని పిలువబడుతూ ఆయన ఎదుట ఉన్నటువంటి మనుష్య కుమారుని పోలికలో ఉన్నటువంటి వాడు అని పాత నిబంధనలో కూడా మనం చూస్తాం. తెల్లని ఉన్నిని పోలి ఉన్నాయి ఆయన యొక్క వెంట్రుకలు అనంటే ఆయన నిత్యుడైనటువంటి తండ్రి, ఆయనకు పుట్టుక మరణముతో నిమిత్తము లేదు, ఆయన నిరంతరము జీవిస్తూనే ఉన్నటువంటి వాడు, అందరికంటే అన్నిటికంటే ముందున్నటువంటి వాడు, ఎప్పటికీ ఎప్పుడూ ఉండేటువంటి వాడు అనే భావన అందులో మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను అని ఈ మాట చూస్తే, మొట్టమొదట మనుష్య కుమారునిగా వచ్చినటువంటి మొదటి రాకడలో ఆయన నేత్రములు ఎలాగున్నాయి అని అంటే, అనేక సార్లు ఆయన ఏడ్పుతోనూ రోదనతోనూ వేదనతోనూ ఆయన ఈ లోకంలో గడిపాడు అనే మాట హెబ్రీ పత్రికలో మనం చూస్తాం. అనేకులు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆయన కండ్లు కన్నీళ్లతో నింపబడినట్టుగా చూస్తాం. లాజరు సమాధి దగ్గర ఏడ్చిన ప్రభువుని మనం చూస్తాం. పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీని క్షమించే సందర్భంలో ఆయన కన్నులు ఎంత జాలి కన్నులో మనం చూస్తున్నాం. కానీ పునరుద్ధానుడైనటువంటి జీవం కలిగిన యేసుక్రీస్తు ప్రభు ఆయన మనుష్య కుమారుని పోలి ఉన్నాడు, కానీ ఆయన కన్నులు అగ్ని జ్వాలల వలె ఉన్నాయి.
ఆయన దగ్గరికి ఎవరైనా వచ్చి ఆయన కండల్లో కండ్లు పెట్టి చూస్తే చూడలేనటువంటి అగ్ని జ్వాలతో ఉన్నటువంటి కనులుగా మనం చూస్తున్నాం. ఆరాధన చేస్తున్నటువంటి మనము మొదటి రాకడలో యేసుక్రీస్తు ప్రభు వధించబడుతున్న గొర్రె పిల్లగా, వధకు తేబడిన గొర్రె పిల్ల, వధిస్తున్నటువంటి వాడు నన్ను వధిస్తున్నాడు అని తెలియక ఎలాగో మౌనంగా ఉందో, యేసుక్రీస్తు ప్రభు నేను మరణిస్తున్నాను పాపులను రక్షించడానికి అని తెలిసి ఆయన మౌనంగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి నేత్రాలు అలాంటివి కాదు. అవమానాన్ని, సిగ్గును వివస్త్ర చేయబడినప్పుడు అనుభవించినటువంటి ఆ దీనమైనటువంటి కనులు పునరుత్థానుడైనటువంటి క్రీస్తుని మనం చూస్తూ ఉన్నప్పుడు అగ్ని జ్వాలమయమైనటువంటి నేత్రాలుగా చూస్తున్నాం. ఆయనను మొదటిసారి వచ్చినప్పుడు సిలువలో వేలాడినటువంటి ఏమీ చేతగాని వాడులాగా కనిపించాడు. ఎందుకు అనంటే తండ్రైన దేవుని పరిశుద్ధమైనటువంటి సన్నిధికి మనము రావడానికి ఆయన నిష్కళంకమైన రక్తాన్ని, పాపము లేని శరీరము బాధించబడుతూ కార్చిన రక్తము ద్వారా మనల్ని కడగడానికి ఆయన సిగ్గును, అవమానాన్ని భరించాడు. కానీ ఆ సంగతిని ధ్యానం చేసుకుంటూ ఆయన్ని ఆరాధన చేస్తున్నటువంటి మనము పునరుత్థానుడైన తర్వాత ఆయన నేత్రములు అగ్ని జ్వాలగా ఉన్నాయనంటే ఆయన జీవము కలిగి మహిమ కలిగినటువంటి దేవుడుగా ఉంటూ ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉన్నాడు. ఆ 7 దీప స్తంభముల మధ్య సంచరిస్తున్నాడు అని అంటే ఆయన సంఘముల మధ్యలో సంచరిస్తున్నాడు అనేటువంటి అవగాహన కలిగినప్పుడు మాత్రమే దేవుని ఆరాధన చేసే విషయంలో మహిమను ఆయనకు ఆరోపిస్తూ మనను మనం తక్కువ చేసుకుంటూ ఆయనను హెచ్చిస్తూ మనస్ఫూర్తిగా మనం ఆరాధన చేయగలము. అలాగున ఆయన నేత్రాలు చూస్తే 15వ వచనంలో ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఇంగ్లీష్ తర్జుమాలో బ్రాస్ అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. ఇత్తడి అనేటువంటిది చూడడానికి ఇనుము కంటే బలహీనమైనదిగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ ఇనుము తుప్పు పట్టే స్వభావం ఉంది, ఇత్తడికి తుప్పు పట్టే స్వభావం లేదు. ఎన్ని తరాలకైనా యుగ యుగాలకైనా ఇత్తడి అలాగునే ఉంటుంది. దానిని అగ్నిలో కాల్చిన తర్వాత నిర్మలమైనటువంటి శుద్ధమైనటువంటి ఇత్తడి దేనికి సాదృశ్యంగా ఆయన పాదాలకు ఈ వాక్యంలో వివరించబడింది అని అంటే, ఒక్కసారి ఇత్తడితో నింపబోయే ఆయన పాదాలు కనుక శత్రువు మీద పడ్డాయనంటే పిండి పిండి అయిపోతాడు శత్రువు. పునరుద్ధానుడైనటువంటి క్రీస్తుని రక్షకుడుగా అంగీకరించినటువంటి మనము, ఆయన రక్షణలో ఆరాధన చేస్తున్నటువంటి మనము మరి ఎన్నడూ పాపానికి దాసులం కాకుండా ఉండడానికి ఆయన పాదములు శత్రువును పిండి పిండి చేయడానికి ఉపయోగించేటువంటిగా ఇత్తడితో చేయబడిన పాదములు ఆ దర్శనములో చూసినట్టుగా మనం చూస్తుంటున్నాం. మొదటి వచ్చినటువంటి ఆయన పాదములు ఆ కరుకైనటువంటి కొండ ప్రాంతంలో ఏడవబడుతూ ఉన్నప్పుడు, రెండు పాదములను కలిపి చీలతో కొడుతూ ఉన్నప్పుడు, ఆయన ఏకాకిగా శాపగ్రాహిగా సిలువలో వేలాడుతున్నప్పుడు, తండ్రైన దేవుడు కూడా మౌనంగా ఉన్నటువంటి ఆ సమయంలో ఎందరినో క్షమించడానికి, స్వస్థపరచడానికి, బ్రతికించడానికి, అన్నం పెట్టడానికి నడిచినటువంటి ఆయన పాదములు దీనంగా కనిపించాయి. కానీ పునరుద్ధానుడైన తర్వాత విజయోత్సాహముతో విశ్వాసి ఆరాధన జీవితాన్ని కలిగి కొనసాగించబడడానికి ఇప్పుడు ఆయన పాదములు ఎలా ఉన్నాయంటే బలమైనటువంటి ఇత్తడిని పోలి ఉన్నట్టుగా మనము ఈ వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. ఆయన కంఠ స్వరము విస్తార జల ప్రవాహముల వలె ధ్వని వలె ఉండెను అనే మాట మనం చూస్తుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభువు సిలువకు వెళ్ళడానికి ముందు పిలాతు దగ్గర నిలువబడినప్పుడు వీరందరూ నిన్ను యూదుల రాజు అని చెప్తున్నారు, నిజమేనా అన్నప్పుడు నీవు అన్నట్టే అన్నాడు. కానీ మిగిలిన విషయాలు మాట్లాడినప్పుడు ఆయన నోరు తెరవలేదు. వధకు తేబడిన గొర్రె పిల్ల మౌనముగా ఉన్నట్లు ఆయన మౌనంగా ఉన్నట్టుగా మొదటిసారి ఆయన వచ్చినప్పుడు, మన రక్షణ కొరకు వచ్చినప్పుడు, మన పక్షాన తండ్రైన దేవుని ఉగ్రతను ఆయన మీద వేసుకున్నప్పుడు, ఆయన మాట్లాడితే బిగ్గరగా ఒక్కసారిగా మాట్లాడితే ప్రకృతి కూడా లోబడుతుంది. కానీ మన కోసము ఆయన మౌనంగా ఉన్నాడు. కానీ పునరుద్ధానుడైనటువంటి ప్రభువుని గురించి మనం ధ్యానం చేసేటప్పుడు ఎలాగున ధ్యానం చేయాలి? ఆయన కంఠ స్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను అనే మాటని మనం చూస్తూ ఉంటున్నాం. ఇతరులు ఆయన కంఠస్వరం ఉపయోగించినప్పుడు ఇతరులు ఏమైనా మాట్లాడితే ఆయన యొక్క స్వరాన్ని ప్రతిఘటించడానికి వీలు లేనటువంటి బిగ్గరైనటువంటి స్వరాన్ని ఆయన కంఠస్వరము ఉపయోగిస్తున్నాడు అనేటువంటి మాటని ఇందులో మనము చూడగలుగుతూ ఉంటున్నాం. 16వ వచనంలో ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెడలుచుండెను అనే మాట. మొదటిసారి ఆయన వచ్చినప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటలను గురించి ఆయన దయగలిగిన మాటలు మాట్లాడేవాడు. అందరూ పాపాత్మురాలైన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలి అని అంటే పాపము లేని వాళ్ళు మొట్టమొదట రాయి వేయమన్నప్పుడు అందరూ వెళ్ళిపోయారు. కానీ అప్పుడు ఆయన ఎలాగునో మాట్లాడాడు అనంటే, నేను నిన్ను శిక్షించడం లేదు, సమాధానం కలిగి వెళ్ళు అనేటువంటి మాటను ఆయన ఉపయోగించాడు. కానీ రెండంచులు కలిగిన ఎటువంటి పదునైన ఖడ్గము కంటే ప్రాణాత్మలను మూలుగులను విభజించినంతగా పదునైనటువంటి ఆ యొక్క ఖడ్గము వంటి ఆ నోటి నుండి బయలు వెళ్తుండేటువంటి ఖడ్గాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇతరులు ప్రతిఘటించడానికి వీలు లేనటువంటి స్థాయిలో ఆయన నోట నుంచి దేవుని వాక్యము ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉంటున్నాం. ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను అనే మాట మనం చూస్తున్నాం. మొదటిసారి లోకానికి వచ్చినప్పుడు ఆయన ముఖమంతా ఉమ్ములతో నింపబడింది. ఆయన గడ్డపు వెంట్రుకలు పెరిగివేయబడ్డాయి. ఆయనను వివస్త్రను చేసినప్పుడు అవమానాన్ని సహించినటువంటి ముఖము, పిడిగుద్దును తిన్నటువంటి ముఖము, ముసుగు వేసి గుద్ది నిన్ను ఎవరు కొట్టారో ప్రవచించమని అవమానపరిచినటువంటి దూషించబడినటువంటి ముఖము. కానీ ఇప్పుడు ఆయన ముఖము ఎలాగ ఉన్నది? పునరుద్ధానుడైన తర్వాత ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను అని. సూర్యుని ఎవరైనా నేరుగా చూస్తే అలాగనే చూడగలరా? చూడలేరు. కానీ మహా తేజస్సు కలిగినటువంటి సూర్యుని కాంతి వలె ఆయన ముఖము అనంటే మొదట ఆయన ఉన్నటువంటి స్థాయి సమీపించరాని మహా తేజస్సులో ఉన్నటువంటి ఆయన మన కొరకు తగ్గించుకొని లోకానికి వచ్చి ఎంతగా తగ్గించబడ్డాడంటే సిలువ మరణము పొందినంతగా తనను తాను తగ్గించుకొని మన కొరకు సిలువలో వ్రేలాడినటువంటి ఆ ప్రభువుని మనం చూస్తున్నాం. అలాగున ఆయన సిలువలో శ్రమపడినటువంటి శ్రమలను ధ్యానం చేస్తున్నటువంటి మనము నమ్ముకుని రక్షించబడి ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అనే విషయాన్ని కూడా ధ్యానం చేసుకున్నందువలన మన విశ్వాసము దృఢపరచబడి నిజమైనటువంటి దేవునిని నేను ఆరాధించగలుగుతున్నాను. అంత గొప్ప ప్రకాశవంతమైనటువంటి ముఖము, ఇతరులు ప్రతిఘటించడానికి వీలు లేనటువంటి జీవం కలిగిన దేవుని యొక్క మహిమని నేను ఆయనకు తెలియచేస్తున్నాను, ఆయనకు ఆరోపిస్తూ ఉంటున్నాను. నేను ఆరాధన చేయడము ద్వారా ఆయనను హెచ్చిస్తూ ఉంటున్నాను, ఆయనకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను అని చెప్పడానికి ఈ వాక్యము మనకు ప్రయోజనవంతంగా ఉంది అని మనం చూస్తుంటున్నాం. ఆరాధనకు అవసరమైనటువంటి సందేశాన్ని మాత్రమే ఇందులో మనం ధ్యానం చేస్తుంటుండగా ఈ ఉదయకాల సమయమందు ఏ మనసుతోటి ఏ తలంపులతోటి మనం ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. పాత నిబంధనలో రెండంచులు కలిగినటువంటి ఎటువంటి పదునైనటువంటి ఖడ్గము కంటే మించినటువంటి పదునైనటువంటి ఖడ్గము మన హృదయ తలంపులను, మన తలంపుల్లో ఉన్న తలంపులను కూడా శోధిస్తుందని వ్రాయబడింది. అలాంటి జీవం కలిగిన దేవుని ఎదుట ఏ తలంపులతోటి, ఏ హృదయ ధ్యానములతోటి ఆయన ఎదుట ఉన్నామో మనలను మనం పరీక్ష చేసుకొని, మనకు కేవలం ఒక సూచనగా ఆ రొట్టెను రసమును మన మధ్య ఉంచాడు. కానీ వాటిని మనం చూచినప్పుడు ప్రభు శరీరమని, ప్రభు రక్తము అని వివేచనతోటి, పరిశుద్ధమైన నిర్మలమైన మనస్సాక్షితోటి, హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో ఆ జీవం కలిగిన గొప్ప దేవుని ఆరాధన చేయడానికి ఈ చిన్న వాక్య ధ్యానం మనకు సహాయకరంగా ఉండునుగాక.